హాయ్ అండి, welcome back to my channel Yashasri world. ఈరోజు వీడియోలో నేను బీరకాయ ఫ్రై ఏ విధంగా చేస్తాననేది చూపించబోతున్నానండి. నేనైతే హాఫ్ కేజీ బీరకాయ తీసుకున్నాను. తీసుకొని పైన పొట్టు అంతా తీసేసి బాగా చెక్కుకోవాలి. చెక్కేసి వాటిని బాగా కడుక్కోవాలండి. కడిగి చిన్న చిన్న ముక్కలుగా తరగాలి. చిన్న చిన్న ముక్కలుగా తరిగితే మనకి కర్రీ అంతా దగ్గరికి ఒక గుజ్జులాగా వస్తుందండి. కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అందుకని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. తొందరగా కూడా మగ్గిపోద్దండి బీరకాయ ఫ్రై అయితే, ఫాస్ట్గా అయిపోద్ది కర్రీ. చూస్తున్నారు కదా, హాఫ్ కేజీకి నాకు ఈ క్వాంటిటీ వచ్చింది. వీటికి నాలుగు ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక పది తీసుకొని వాటిలోని కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలి. పోపు దినుసులు వచ్చేసి శనగపప్పు, మినగపప్పు మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు తీసుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని మనకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ముందుగా వేసుకొని వాటిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు బాగా కొంచెం దంచి కొట్టుకొని వేసుకోవాలి, లేదంటే పేలుతాయండి, మీదకి తోలుతాయి. వేసుకొని బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపి మూత పెట్టేసుకోవాలండి ఎప్పటికప్పుడు. ఆ బీరకాయలో ఉన్న వాటర్కి బీరకాయ ముక్కలంతా మగ్గిపోతాయి. ఇలా ఇలా కొంతసేపటికి వాటర్ రిలీజ్ అవుద్ది అనమాట ముక్కల్లోంచి. తర్వాత సాల్ట్ వేసుకుంటే పూర్తిగా వాటర్ అంతా వచ్చేస్తుందండి. అందుకనే ఫ్రైస్కి ఎప్పుడు ముందుగా సాల్ట్ వేసుకోవాలి. ఒక బెండకాయ ఫ్రైకి తప్ప మిగతా అన్నిటి ఫ్రైస్కి ఫ్రై చేసినప్పుడు సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయండి. టూ మినిట్స్లో సాల్ట్ వేసిన టూ మినిట్స్కే వాటర్ వాటర్ అంతా ఇలా వచ్చేస్తుంది. అప్పుడే కొంచెం కారం కూడా సరిపడ కారం వేసుకోవాలండి. మనం ఎండుమిర్చి వేసుకుంటాం కాబట్టి కారం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. నాకు ఆల్రెడీ కారంలో కలిపి ఉంటుందని నేను పసుపు వేయలేదండి. మీరైతే పసుపు కూడా వేసుకోండి. బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా ముక్క అంతా ఉడుకుతుందండి. బీరకాయ ముక్క అంతా దగ్గరికి ఉడికిపోవాలి. ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గరికి అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను చూపించే కర్రీ మాకు ఉభయ గోదావరి జిల్లాల నుంచి విజయనగరం వరకు ఇదే ప్రాసెస్లో చేస్తారండి. మాకైతే డెలివరీ అయిన తర్వాత బాలింతరాలకి పెడతారు. అది నువ్వుల నూనె, తెల్ల నువ్వుల నూనె ఉంటుందండి, దాంతో చేసి పెడతారు. పప్పు నూనె అంటాం కదా, చ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆ ఆయిల్ వల్ల అయితే ఇంకా డబుల్ టేస్ట్ అవుతుంది.
ఇలా దగ్గరకు అయితే అయితే సరిపోతుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఒక బాక్స్లోకి తీసి పెట్టేసుకోవడమే. చపాతీల్లోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. తొందరగా అయిపోతుంది బీరకాయ ఫ్రై. చూసారా, హాఫ్ కేజీకి ఎంతో కూర అవ్వలేదు కదండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Bye.